హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మన thread bangles ఫ్రీ classes లో సిక్స్త్ క్లాస్ అండి. ఫోర్త్ డిజైన్ నేర్పించబోతున్నాను. ఇందులో టూ కట్ bangle పైన థ్రెడ్ ర్యాపింగ్ అయితే చేసుకున్నాను. ఇందుకోసం డ్రాప్ షేప్ కుందన్స్ తీసుకున్నానండి. నేనైతే గ్రీన్ కలర్ తీసుకున్నాను డ్రాప్ షేప్ కుందన్స్. ఇంకా round shape glossy white three mm తీసుకున్నాను. ఇవైతే స్క్వేర్ షేప్ కుందన్స్ అండి. గ్లాసీ వైట్లో square shape kundans four into four size అండి. ఇవైతే మన డిజైన్ కోసం అవసరం పడతాయి ఇవి. ఇప్పుడు మనం డిజైన్ అయితే చేసుకుందాము. నేను స్టార్టింగ్ వీడియో కొంచెం వీడియో క్లిప్ డిలీట్ అయిపోయిందండి, అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం చేసిన తర్వాత ఇక్కడ నుండి ఉంటే పెట్టాను. ఇందులో అయినా నేను క్లియర్గా చెప్తానండి. మన స్టార్టింగ్ bangle ఇలాగా ఇంటూ షేప్లో గమ్ అప్లై చేసుకొని కుందన్స్ అయితే ఇలాగ అంటించుకోవాలండి. ఒక ఫ్లవర్ లాగా ఫోర్ సైడ్స్ ఇలాగా చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలాగే అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత మళ్ళీ ముందు కొంచెం గమ్ అప్లై చేసుకొని స్క్వేర్ షేప్ కుందని అంటించుకోవాలండి. గ్యాప్ ఎక్కువ రాకూడదు, అంటే గ్యాప్ ఎక్కువ వస్తే డిజైన్ లుక్ ఉండదండి. దగ్గర దగ్గర ఇలాగ చేసుకుంటేనే bangle లుక్ ఉంటుంది, దూరం దూరంగా చేసుకుంటే bangle బాగోదండి. మళ్ళీ డ్రాప్ షేప్ కుందన్సే అంటించుకోవాలండి. మళ్ళీ ఫ్లవర్ లాగా అంటించుకోవాలి. త్రీ ఎంఎం కుందన్స్ ఉన్నాయి కదా, అవే అవి ఏం చేస్తాను అంటే bangle మొత్తం చేసిన తర్వాత వాటిని అంటించుకోవాలండి. దాని గురించి నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ ఈ bangle మొత్తం కంప్లీట్ అయ్యాక దాని గురించి చెప్తానండి. కొంచెం నీట్గా పెట్టుకోవాలి. కుందన్ అంటించుకునేటప్పుడు క్రాస్ అయినా కూడా మనం మళ్ళీ నీట్గా పెట్టుకోవాలండి వెంటనే. అలాగా డ్రాప్ షేప్ కుందన్స్ ఒక ఫ్లవర్ లాగా అంటించుకున్న తర్వాత మళ్ళీ స్క్వేర్ షేప్ కుందన్ అంటించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఫ్లవర్ లాగా డ్రాప్ షేప్ కుందన్స్ అయితే అంటించుకోవాలండి. కొంచెం ఓపికతో చేసుకుంటే బ్యాంగిల్స్ చాలా బాగుంటాయండి. బ్యాంగిల్స్ thread bangles చేయడానికి ఎక్కువ ఓపిక అవసరం అండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది అంటించుకోవడానికి. ఇలాగే మొత్తం bangle మొత్తం ఇలాగే చేసుకోవాలండి. bangle అయితే మొత్తం ఇలాగే చేసుకోవాలండి. మీకైతే అర్థమైంది కదా, నేనైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. bangle మొత్తం అయ్యాక త్రీ ఎంఎం కుందన్స్ ఎలా అంటించుకోవాలి అనేది చూపిస్తానండి.
ఎవరైనా thread bangles సంబంధించి రా మెటీరియల్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. బ్యాంగిల్స్ చేయించుకోవాలన్నా రిటర్న్ గిఫ్ట్స్ అయినా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసి చాలా వరకు మన దగ్గర ప్రైస్ చాలా తక్కువ ఉంటుందండి. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి బల్క్లో తీసుకుంటారు కాబట్టి normal one piece two piece తీసుకున్న దానికంటే చాలా తక్కువ వరకే ఉంటుంది. చూసారా, bangle అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ త్రీ ఎంఎం కుందన్స్ ఎలా అంటించుకోవాలి అన్నది చూపిస్తాను. ఇక్కడ గ్రీన్ కలర్ కుందన్స్ ఉన్నాయి కదా, ఇలాగ మధ్యలో కుందన్స్ పైన గమ్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇలాగ మధ్యలో అప్లై చేసుకోవాలి, కుందన్స్ పైన అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత త్రీ ఎంఎం కుందన్స్ ఉన్నాయి కదా రౌండ్వి, అవి వీటిపైన అయితే అప్లై చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా అప్లై చేసుకోవాలండి, ఎందుకంటే కుందన్ పైన కుందన్ అంటించినప్పుడు అది స్టిక్ అవ్వకపోతే ఊడిపోతుందండి. కొంచెం జాగ్రత్తగా అయితే అంటించుకోవాలి. ఇలాగ bangle మొత్తం త్రీ ఎంఎం కుందన్స్ అంటించుకోవాలండి. పైన డ్రాప్ షేప్ కుందన్స్ అంటించాను కదా, అదే ప్లేస్లో ఆ కుందన్స్ మధ్యలో అయితే అంటించుకోవాలి. కొంచెం నీట్గా అంటించుకోవాలి, ఎందుకంటే ఆ కుందన్ పైన కుందన్ అంటించినప్పుడు కొంచెం గమ్ పెడితేనేమో కుందన్ ఊడిపోతుందండి. ఎక్కువ గమ్ పెడితేనేమో ఎక్కువ గమ్ ఉంటే పైన కుందన్ జారిపోతుంది. కొంచెం నిదానంగా అయితే పెట్టుకోవాలండి కుందన్. కొంతమంది అయితే thread bangles సంబంధించి డౌట్స్ ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నారండి. వాటి కోసం ఒక వీడియో చేస్తాను. ఎన్ని కమెంట్స్ వచ్చాయో ప్రతి దానికి నేనైతే వీడియోలో క్లారిటీ ఇస్తానండి. bangle అయితే అయిపోయింది కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, చూపిస్తున్నాను కదా. ఇదైతే గమ్ము డ్రై అవ్వలేదండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే డ్రై అయిపోతుంది వెంటనే. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి. Thanks for watching.